రామన్న మొగోడైతే ఒక్క సీటు అన్నో కదా నువ్వు మొగోని తొమ్మిదిన్నర ఏళ్ళ ఎన్నడు ఎండని చెక్ డామ్ లు ఇట్లా ఎండిపోయి ఉంటున్నాయి ఇళ్లకు నీళ్లు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తా రెండు లక్షల రుణం మాఫి వేస్తా కదా అది వేసి చూపించు రైతులకు రైతు బంద్ కాదు రైతు భరోసా ఇస్తా ఎకరానికి పదివేలు కాదు బిచ్చం వద్దు నేను ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు కదా అవ గది నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నావు కదా అవ గది చెయ్యి ఇదివరకు ఏ విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేదో అవు ఆ విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా అవ గది దళిత బంధు పథకాన్ని ఇప్పుడు అమలు జై కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇస్తా అని చెప్పినావు అవ గది జై చెయ్యి గిట్లాంటి ముచ్చట్లు బంద్ చేసి ఇగో ఈ చెక్ డ్యామ్ లకు నీళ్లు తీసుకురా ఫస్ట్ రైతుల కన్నల్లా కన్నీళ్లు దుడిచిండు నువ్వు వచ్చిన తర్వాత మళ్ళా రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తీసుకొస్తాను ఈ రండా పాలన ఈ మాటలు ఈ వ్యక్తిగత విమర్శలు బంద్ అయ్యి అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చెయ్యి ఇంకొకసారి ఖబర్దార్ బిడ్డ కేసీఆర్ గారు జోలికి వచ్చిన రామన్న జోలికి వచ్చిన చిత్తు చిత్తు అయిపోతావు బిడ్డ